హైదరాబాద్ శివారు boduppal లో జరిగిన swathi హత్య కేసు ప్రస్తుతం రాష్ట్రాన్ని కుదిపేస్తోంది. భార్యను హత్య చేసి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసి మూసీ నదిలో పడేసిన భర్త మహేందర్ రెడ్డి కథ ఇప్పుడు సంచలనంగా మారింది. వికారాబాద్ జిల్లా కామారెడ్డిపల్లికి చెందిన swathi అదే గ్రామానికి చెందిన మహేందర్ రెడ్డిని ప్రేమించి కుటుంబాలు ఒప్పుకోకపోవడంతో ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకుంది. కాని పెళ్లి తర్వాత మొదలైన అనుమానాలు మహేందర్ మనసులో రాక్షసాన్ని మేల్కొలిపాయి. swathi గర్భం దాల్చిన వెంటనే మహేందర్ బలవంతంగా అబార్షన్ చేయించాడు. దీనిపై swathi గ్రామ పెద్దల ముందు పంచాయతీ పెట్టి మహిళా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పరువు పోయిందన్న కోపం, భార్యపై అనుమానాలు మహేందర్ను మరింత క్రూరుడిగా మార్చేశాయి. ఇంతలోనే మరోసారి గర్భవతి అయిన swathini ఉద్యోగం మాన్పించాడు. వైద్య పరీక్షల కోసం వెళ్తానని చెప్పిన రోజు వీరిద్దరి మధ్య పెద్ద గొడవ జరిగింది. ఆ రాత్రే swathini అంతమొందించాలని మహేందర్ ప్లాన్ వేసుకున్నాడు. హ్యాక్సా బ్లేడ్ కొనుక్కొని swathini హత్య చేశాడు. శరీరాన్ని ముక్కలు చేసి చెత్త కవర్లలో ప్యాక్ చేసి ప్రతాప్ సింగారం దగ్గర మూసీ నదిలో 3 దఫాలుగా పడేశాడు. కాని మెండెం తరలించడం కష్టమవుతుందనే భయంతో వదిలేశాడు. ఆ తర్వాత తన బావ, చెల్లికి swathi కనిపించడం లేదని అబద్ధం చెప్పాడు. కాని పోలీసుల ప్రశ్నలకు తడబడడంతో చివరికి నేరాన్ని ఒప్పుకున్నాడు. వెంటనే పోలీసులు మహేందర్ రెడ్డిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. మూసీ నుంచి అన్ని శరీరభాగాలు దొరకకపోవడంతో మెండానికి మాత్రమే పోస్టుమార్టం చేసి తల్లిదండ్రులకు అప్పగించారు. అత్తింటి వారు అంత్యక్రియలకు రాకపోవడంతో తండ్రే కడసారి వీడ్కోలు పలికాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యను అనుమానాలు, కోపం, పరువు అనే పేర్లతో ముక్కలు చేసిన మహేందర్ రెడ్డి మానవత్వాన్ని ముక్కలుగా చేసినట్టే. ఈ ఘటన ఒక్క కుటుంబాన్ని కాదు, సమాజాన్నే కుదిపేసింది. అనుమానం నాశనం చేస్తుంది, కోపం కడతేర్చేస్తుంది, మానవత్వం మాత్రమే మనిషిని నిలబెడుతుంది.